వివరణ కోరడం జరిగింది మా సహచార మంత్రివర్గ సభ్యులు వీలైనంత మేరకు వాటికి సంబంధించిన సమాచారాన్ని అందించే ప్రయత్నం చేసింది శ్రీధర్ బాబు గారు అందించిన సమాచారానికి అదనంగా కొంత ఇలాంటి శాఖ నేనే ప్రత్యక్షంగా నిర్వహిస్తున్నా చాలా సందర్భాలలో ఈ సమీక్షలో కానీ కన్సల్టెంట్స్తో కానీ అధికారులతో కొన్ని నెలల తరబడి సమీక్షలో నేను ఉన్నా కాబట్టి నాకు కొంత అదనపు సమాచారం తెలుసు ఈ సమాచారాన్ని సభ ముందు సభ్యులకు వివరించాల వివరించడం బాధ్యతగా భావించి తమ దగ్గర సమయం తీసుకొని ఈ వివరాలను సభ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్న అధ్యక్ష అధ్యక్ష మూసీ నది చేస్తున్న అధ్యక్ష అధ్యక్ష మూసీ నది వికారాబాద్ జిల్లా అనంతగిరి కొండల్లో మొదలయ్యి నల్గొండ జిల్లా వాడపల్లి దగ్గర కృష్ణానదిలో కలుస్తుంది దాదాపుగా అనంతగిరి కొండల నుంచి వాడపల్లి వరకు రెండు వందల నలభై కిలోమీటర్లు మూసీ నది ప్రవహిస్తుంది मूसी नदी मूसी वेद अध्यक्ष इंदु ईसा नदी बोर्ड मेरे ख्याल से अकबरुद्दीन साहब को पता है उस्मान सागर तक उस्मान सागर से नीचे भापू घाट तक मूसी नदी आएंगे हिमायत सागर के ऊपर ईसा नदी है वो नदी आके బాపుఘాట్ ఏ దో నది యొక్క సంగం ఇసీలే బాపుఘాట్ మహాబి నాయక కన్యాకుమారి దగ్గర రెండు సముద్రాలు రెండు నదుల యొక్క సంగమం దగ్గర మహాత్మా గాంధీ గారి అస్థికలు ఏ విధంగా పెట్టిందో ఈరోజు వికారాబాదులో మొదలయ్యే మూసా రంగారెడ్డి జిల్లాలో ఇతర ప్రాంతాల నుంచి మొదలయ్యే ఈసా ఈసా నదికి సంబంధించి హిమాయత్ సాగర్ ప్రాజెక్ట్ ఉంది మూసీ నదికి సంబంధించి ఉస్మాన్ సాగర్ ప్రాజెక్ట్ ఉంది అంటే గండిపేట ప్రాజెక్ట్ ఈ రెండు నదులు వచ్చి లందర్ హౌస్ దగ్గర ఏదైతే ఘాట్ ఉందో అక్కడ ఈ రెండు నదులు కలుస్తాయి ఆ రెండు నదుల కలయిక దగ్గరనే మహాత్మా గాంధీ గారి అస్థికలను పెట్టి బాపు ఘాట్ను నిర్మించడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఈరోజు నాగరికత నదీ పరివాహక ప్రాంతంలోనే పెరిగింది ప్రపంచంలో ఏ నగర విస్తీర్ణమైన ఏ ప్రజల యొక్క నాగరికత అభివృద్ధి చెందిందంటే నదీ పరివాహక ప్రాంతంలోనే మానవుల యొక్క నాగరికత అభివృద్ధి చెందింది నదీ పరివాహక ప్రాంతాలలోనే గ్రామాలు కానీ పట్టణాలు కానీ నగరాలు కానీ నిర్మించడం జరిగింది ఈ నదీ పరివాహక ప్రాంతంలో నిర్మించిన గ్రామాలు మనకు ప్రతి ఊరిలో ఊరు కానుకుని చెరువు ఉంటుంది ఊరి యొక్క తాగునీరు సాగునీరు అవసరాలు తీర్చడానికి పట్టణాలలో కూడా మీరు పెద్ద పెద్ద లేఖలు చూసి ఈరోజు హైదరాబాద్ నగరంలో కూడా కాకతీయుల నుంచి మొదలు పెడితే కులి కుతుబ్ షాయలు నిజాం వరకు ఈ ప్రాజెక్టులను నిర్మించడం ద్వారా ప్రజల యొక్క సాగునీరు తాగునీరు అవసరాలను తీర్చడమే కాకుండా పరిశ్రమలను ఏర్పాటు చేయడానికి కూడా ప్రణాళికబద్ధంగా ఆనాటి కాకతీయ సామ్రాజ్యం నుంచి మొదలు పెడితే చివరి నవాబ్ నిజాం నవాబు వరకు కూడా ఈ నదుల యొక్క పరివాహక ప్రాంతంలోనే ప్రాజెక్టులను కట్టడం జరిగింది ఈరోజు మంజురా నది ఉండొచ్చు సాగర్ ఉండొచ్చు లేకపోతే ట్యాంక్ బండ్ ఉండొచ్చు ఉస్మాన్ సాగర్ ఉండొచ్చు హిమాయత్ సాగర్ ఉండొచ్చు వరదలను నియంత్రించాలి పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఈ నగరం మీద వరద తుఫాను ఉప్పెనై వేలాది మందిని బలిగొన్నప్పుడు నిజాం సర్కార్ నిజాం ప్రభు మనసు చెల్లించి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించాలి అని చెప్పి ప్రపంచ స్థాయిలో ఆ రోజుల్లోనే టెండర్లు పిలిచేసి సాంకేతిక నిపుణులను నియమించి మోక్షగుండం విశ్వేశ్వరయ్య ద్వారా శాశ్వతంగా ఈ నగరానికి వరద ముప్పు నుంచి రక్షించడమే కాకుండా తాగునీటి సమస్యను పరిష్కరించడానికి పంతొమ్మిది వందల ఎనిమిదిలో నిజాం సర్కార్ ఈ కార్యక్రమాన్ని ఈ ప్రాజెక్టును చేపట్టడం జరిగింది పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఇరవై రెండుకు ఉస్మాన్ సాగర్ హిమాయత్సాగర్ ప్రాజెక్టులను నిర్మించి ఈ రోజుకు నూట ఐదు సంవత్సరాలైనా ఈ పట్టణం నగరంగా నగరం మహానగరంగా విస్తరించిన నూట ఐదు సంవత్సరాల క్రితం నిజాం ప్రభు నిర్మించిన ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగరే హైదరాబాద్ ప్రజల యొక్క దాహార్తిని ప్రజలకు పాపులర్గా గండిపేట నీళ్ళు తెలుసు హైదరాబాద్ ఎవరాన్ని వచ్చి కొంచెం హుషారైతే గండిపేట నీళ్లు పడ్డట్టున్నాయా అని అంటుంటారు మనోళ్ళు పెద్దలు అంటే గండిపేట నీళ్ళలో వికారాబాద్ నుంచి వచ్చే నీళ్ళల్లో ఒక గొప్ప మహత్వం ఉంది వికారాబాద్ అడవి ఏదో పిచ్చి మొక్కలతో మొలిచిన అడవి కాదు అధ్యక్ష వనమూలికలతో కూడుకున్న అడవి వకారాబాద్ కా హవా దవా అంతేనా అధ్యక్ష